చలికాలంలో చర్మం పొడిబారి రకరకాల సమస్యలు వేధించడం సర్వసాధారణం. అయితే ఈ సమస్యకు నెయ్యితో చక్కని పరిష్కారం లభిస్తుందని అనుభవజ్ఞులు చెబుతున్నారు. నెయ్యిలో పుష్కలంగా లభించే విటమిన్లు, ఫ్యాటీ యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్లతో చర్మానికి పూర్తి రక్షణ లభిస్తుందని అంటున్నారు. చర్మంలో తేమ శాతం, సున్నితత్వం పెరిగేలా చేసి నిగారింపు సంతరించుకునేలా చేస్తుందని చెబుతున్నారు. నెయ్యితో ఉపయోగాలు. నెయ్యి ఓ సహజ సిద్ధమైన మాయిశ్చరైజర్. ఇందులోని ఫ్యాటీ యాసిడ్స్ కారణంగా తేమ శాతం పెరిగి చర్మంపై పొలుసులు లేవడం తగ్గుతుంది. పగుళ్లు కూడా మటుమాయమవుతాయి. నెయ్యిలోని యాంటీ ఆక్సిడెంట్ల కారణంగా చర్మం సున్నితంగా మారుతుంది. చిన్న చిన్న ముడతలు తొలగిపోతాయి. దీన్ని రెగ్యులర్ గా వాడితే చర్మం కాంతివంతం అవుతుంది. నెయ్యిలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాల కారణంగా ఎగ్జిమా, సోరియాసిస్ నుంచి ఉపశమనం లభిస్తుంది. దీంతో చర్మంపై ఆక్సిడేటివ్ స్ట్రెస్ కూడా తగ్గి వృద్ధాప్య ఛాయలు దరిచేరవు. పెదవుల పగుళ్లకు నెయ్యి గొప్ప పరిష్కారం. తరచూ నెయ్యిని ముఖానికి రాసుకునేవారు దీర్ఘకాలంలో రంగు తేలుతారు. చేతిలో కొంచెం నెయ్యి తీసుకొని ముఖానికి, శరీరానికి రాసుకుని మర్దన చేసుకోవాలి. దీంతో చర్మం మరింత మృదువుగా, కాంతివంతంగా మారుతుంది. నెయ్యి లిప్ బామ్ లాగా వాడుకుంటే పెదవులపై పగుళ్లు మటుమాయమవుతాయి. నెయ్యి కారణంగా పెదవులపై తేమ శాతం పెరిగి పగుళ్ల నుంచి ఉపశమనం లభిస్తుంది. నెయ్యితో ఫేస్ మాస్క్ కూడా చేసుకోవచ్చు. ఇందుకోసం రెండు చెంచాల నెయ్యిలో కొంచెం శనగపిండి, పసుపు కలిపి పేస్టులా తయారు చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఫేస్ మాస్క్ లాగా ముఖానికి రాసుకోవాలి. కనీసం ఇరవై నిమిషాల పాటు అలాగే ఉంచి ముఖాన్ని కడిగేసుకోవాలి. నిత్యం ఇలా చేస్తే ముఖం కాంతివంతంగా మారుతుంది. చర్మంపై మృత కణాలను తొలగించే బాడీ స్క్రబ్ గా కూడా నెయ్యిని వాడుకోవచ్చు. ఇందుకోసం నెయ్యికి చక్కెర లేదా ఉప్పు జత చేసి ఈ మిశ్రమంతో చర్మంపై మర్దన చేయాలి. దీంతో మృత కణాలు సులువుగా తొలగిపోతాయి.